నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, ఉదయం తైలాభిషేకం, పిత్రతర్పణాలు, కుష్మాండ దిష్టి, అనంతరం శనేశ్వర స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ సేవకులు. ఏపీ పంచాయతీరాజ్ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు సర్పంచులు. సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచులకు విలువ లేకుండా చేశారని, వాలంటీర్లని, గ్రామ సచివాలయ సిబ్బందిని పంచాయతీలో విలీనం చేయాలని డిమాండ్ చేశారు రాజేంద్ర ప్రసాద్.
Fourteen finance, fifteen finance. We want, we want, we want. Jaganmohan Reddy దొంగలించిన సర్పంచ్. We want justice, we want justice, we want justice. సర్పంచుల సర్పంచుల ఐక్యత, సర్పంచుల.
నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా గ్రామీణ ప్రజలకి, గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధుల్ని దొంగిలించి మా గ్రామాలని, గ్రామీణ ప్రజల్ని అధోగతి పాలు చేశాడు. గ్రామీణాభివృద్ధిని భ్రష్టు పట్టించేశాడు. గ్రామ స్వరాజ్యం అంటే అపహాస్యం పాలు చేశాడు ఆయన. ఇవాళ గ్రామ స్వరాజ్యం వచ్చేసింది అంటున్నాడు ఆయన. ఆయన గొప్పగా చెప్పుకుంటున్నాడు, మహాత్మా గాంధీ కాలాలుగానే గ్రామ స్వరాజ్యాన్ని నేను సాధించాను, నేను గొప్ప అంటున్నాడు. గ్రామాలు అభివృద్ధి చెందకుండా, గ్రామాల్లో ఉపాధి లేకుండా, గ్రామీణ ఉత్పత్తులకు సరైన మద్దతు ధర లేకుండా ఏ రకంగా గ్రామ స్వరాజ్యాన్ని సాధిస్తాడు ఆయన? మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం అంటే అధికార వికేంద్రీకరణ, స్థానిక స్వపరిపాలన, స్వయం పోషకం. ఈ మూడింటిని కూడా మహాత్మా గాంధీ గారు చెప్పిన మూడు సూత్రాలని కాలరాచి ఆయన కేవలం తన నవరత్నాల పథకంలో భాగంగా డబ్బులు పంచిపెట్టడమే గ్రామ స్వరాజ్యం సాధించడం అంటున్నాడు.
ఉన్నీలే ఉన్నీలే
ఇది పూర్తిగా అవాస్తవం. ఇవాళ గ్రామాలు భ్రష్టు పట్టిపోయినాయి.
ఓకే సార్.
పల్లెలు, గ్రామీణ ప్రజలు పల్లెల నుంచి పట్టణాలకు వలసలు పోతున్నారు.
ఇటువంటి పరిస్థితిలో మేము అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారు వినిపించుకోవట్లేదు. అందుకని చెప్పే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఓడించితేనే గ్రామీణ ప్రజలకు మనుగడ, వైఎస్ఆర్ పార్టీని ఓడించితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఓడించితేనే సర్పంచులకు మనుగడ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఓడించితేనే గ్రామీణ ప్రాంతాలు గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు వచ్చి నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాం. ఈ రోజున మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు అందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా పిలుపునివ్వటం జరుగుతుంది. Telugu Desam, Congress, C P I, C P M, Janasena, B J P, చివరికి అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కంకణం కట్టుకుని చిత్తశుద్ధితో కృషి చేయవలసిందిగా ఈ రాష్ట్రంలో ఉన్న స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా పిలుపునివ్వటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తేనే పంచాయతీరాజ్ వ్యవస్థకు మనుగడ అనేది ఈ రో ఈ సందర్భంగా గుర్తించవలసిందిగా కోరుతున్నాం. Thank you.